Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై పద్దెనిమిదవ భాగాన్ని వినేద్దాం. వాడు ఇక్కడ ఉన్నంత వరకు నాకు వాడిని చూడడం కూడా ఇష్టం లేదు. ఏమనుకోకు, నేను పైకి వెళ్తున్నాను, వాడు వెళ్ళాకే నేను కిందికి వస్తాను అని సూర్య సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు జై. అలా చిరాగ్గా వస్తున్న జైని చూసి ఏమైంది అలా ఉన్నావు జై అని అడిగింది ప్రణవి. ఏం లేదు, కొన్ని కొన్ని చూడడం నా వల్ల కాదు, మీ ఆయనకి ఉన్నంత గొప్ప మనసు నాకు లేదు అని ప్రణవి చేతుల్లో ఉన్న ప్రజయ్ని చూస్తూ, నువ్వు రారా, అసలే నా మూడ్ బాలేదు, అది మళ్ళీ నార్మల్ అవ్వాలంటే అది నీ వల్లే అవుతుంది అని జై తన చేతులు ముందుకు చాచగానే బోసి నవ్వులతో ఒక్కసారిగా ప్రణవి మీద నుండి జై షర్ట్ పట్టుకుని దూకేశాడు ప్రజయ్. ఆగరా, ఇస్తున్నాను కదా నిన్ను, అంత తొందరేంటి నీకు అని నవ్వుకుంటూ ప్రజయ్ని జైకిచ్చింది ప్రణవి. పదరా పద, మనం చాలా మాట్లాడుకోవాలి అని ప్రజయ్ని ఎత్తుకుని పైన ఉన్న రూమ్లోకి వెళ్తుంటాడు జై. జైకి ఎదురు వస్తున్న మిస్టర్ పానక్, what man, అందరూ అక్కడుంటే నువ్వు ఎలా ఇలా పోతున్నావు అని చేతులతో పైకి చూపిస్తూ అంటాడు. What can I do there, అక్కడ నేనేం చేయాలి? మీలాంటి పెద్దవాళ్ళు వచ్చిన మనుషుల్ని పలకరించాలి. ఎలా వచ్చారు, ఎప్పుడు వచ్చారు, ఇంట్లో అందరూ బాగున్నారా అని అంటాడు జై. అసలు ఎవరు మీరు? సూర్య మామయ్య, I mean father in law, అన్నీ మీరే దగ్గరుండి చూసుకోవాలి అని అంటాడు Jai. Okay okay, but what can I do, I don't understand the formalities, that's why I stay here. Okay, కానీ నేనేం చేయాలి, ఇక్కడ పద్ధతులు నాకు తెలియవు కదా, అందుకే ఇక్కడే ఉండిపోయాను అని అంటాడు మిస్టర్ పానక్. మీరు ఇక్కడ కామ్గా ఏం తెలియదని ఉండకూడదు, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి. సరే ఒక పని చేయండి, ఏం చేసినా చేయకపోయినా కూడా నో ప్రాబ్లం, బట్ ఇక్కడున్న వాళ్ళలో ఒకరిని మాత్రం మీరు బాగా చూసుకుని ఇంప్రెస్ చేయాలి అని అంటాడు జై. ఫర్ what, ఎందుకు చేయాలి అని అడిగాడు మిస్టర్ పానక్. చేయాలి, మీ నాన్నగారి లాస్ట్ విష్ గుర్తుకుందిగా, తెలుగు వారిని గౌరవించాలి అని. అందుకే ఇక్కడ ఉన్న ఇంతమంది తెలుగు వాళ్ళని మీరు గౌరవించాలి. మళ్ళీ మళ్ళీ మీకు ఇంత మంచి ఛాన్స్ రాదు కదా. So many of Telugu people are here, but నీకు ఇంతమందిని మేనేజ్ చేయడం ఇబ్బంది కనుక ఒక్కడిని ఒకే ఒక్కడిని అయినా మీరు గౌరవిస్తే it's enough. Okay uncle, are you understand అని అంటాడు Jai. Okay, but how can I choose that man from this group of members అని అంటాడు మిస్టర్ పానక్. నో ప్రాబ్లం అంకుల్, నేను మీకు హెల్ప్ చేస్తాను అని అక్కడ చూడు అని ఒక మనిషిని చూపిస్తాడు. అక్కడ నుండి జై, తననే మీరు చాలా బాగా గౌరవించాలి అని అంటూ, who is he అని అడిగితే అతను తెలుగు చాలా అంటే చాలా చక్కగా మాట్లాడతాడు. మీరు అతనితో తెలుగులో మాట్లాడిన తర్వాత అతనికి నోటి వెంట మాట రాకుండా చేయగలిగితే మీ నాన్న ఆఖరి కొరకు తీర్చిన వారవుతారు. Are you understand my words in Telugu uncle అని అడిగాడు Jai. Yeah yeah I can, just you see my performance from here అని అక్కడి నుండి గొంతు సవరించుకుంటూ వెళ్ళాడు mister Panak. All the best uncle అని అంటాడు జై నవ్వుతూ. వెళ్ళడం వెళ్ళడంతోనే జై చెప్పిన అతని దగ్గరికి వెళ్ళి మనసులో తను ఏం మాట్లాడాలని తెలుగులో అని ఒక్క నిమిషం పాటు ఆలోచించుకొని, హే మ్యాన్, ఎప్పుడు చచ్చావు అని నువ్వు అని అడిగాడు. ఎవడ్రా నువ్వు, నన్ను చచ్చావా అని అడుగుతున్నావు అని కోపంగా అన్నాడు వీరేంద్ర.
వెంటనే వీరేంద్ర పక్కనున్న శివుడు, అన్నా ఇతను సూర్యమామ, లండన్ మనిషి, తెలుగు రాదు అని విన్నాను అని వీరేంద్రకి చెప్తే, అలాగా బతికిపోయాడు నా చేతిలో అని వీరేంద్ర శివుడితో అంటుంటే, ఏమైంది బాబాయ్, ఎందుకు అలా తాపంగా ఉన్నావు? అలా తాపం ఎక్కువైతే అది హెల్త్కి అస్సలు మంచిది కాదు, బాగా కొవ్వు పట్టి ఉన్నావు కదా, తగ్గించుకో. అసలు వీడు ఏం మాట్లాడుతున్నాడో నాకు అర్థం కావడం లేదు శివుడు. నేను వీడికి బాబాయినేంటి? తాపం అంటే ఏంట్రా, పైగా కొవ్వు పట్టి ఉన్నానని నా ముందే అంటున్నాడు అని కోపంగా అడిగాడు వీరేంద్ర. అదే అన్నా అని వీరేంద్ర చెవులో మెల్లిగా చెప్పాడు. కానీ ఏ మాట కామాటే అన్నా, తెలుగు సరిగ్గా రాకపోయినా నీకున్నదే బాగా చెప్పాడు కదా అని అంటాడు శివుడు. నువ్వు నోరు మూసుకో అని శివుడిని మెల్లగా మందలించి మళ్ళీ మిస్టర్ పానక్ వైపు చూశాడు వీరేంద్ర. ఏం బాబాయ్, నేను నిన్ను అడుగుతుంటే ఆన్సర్ ఎందుకు ఇవ్వలేదు? అయినా సరే నీకు నేను బాగా గౌరవం ఇవ్వాలి. ఓ నువ్వు నా కోతి కదా, అందుకే అలా ఉన్నావు కదా, నో ప్రాబ్లం, నువ్వు ఎంత కోతి అయినా నేను నీకు రెస్పెక్ట్ ఇస్తాను అని అంటాడు మిస్టర్ పానక్. ఏం మాట్లాడుతున్నారా శివుడు, నేను కోతినా? ఇక్కడ అందరూ నన్ను చూసి భయపడుతూ ఉంటే నేను పులి సింహం అని ఫీల్ అయ్యాను. కానీ సింపుల్గా ఒక్క మాటతో నన్ను కోతిని చేశాడురా. అసలు ఎంత ఓపికగా ఉండడం నా వల్ల కాదు. రాగానే చచ్చావా అని అన్నాడు, తర్వాత బాబాయ్ అన్నాడు. పోనీలే అని అనుకుంటే ఏకంగా కోతిని చేశాడు. ముందు ఇక్కడ నుండి అతన్ని పంపించు, లేకుంటే సూర్య కంటే ముందే అతన్ని చంపేస్తా నేను అని కోపంగా అంటాడు వీరేంద్ర. ఊరుకో అన్నా, ఇది మనిల్లు కాదు, మన ఊరు అంతకంటే కాదు. అతను ఏమన్నా నవ్వుతూ మాట్లాడు, కాసేపటికి అతను వెళ్ళిపోతాడు. నీకు అతను ఇంపార్టెంట్ కాదు, సూర్య ఇంపార్టెంట్. చూడు ఇక్కడ ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరూ అనుకోవాలి కదా నువ్వు ఇలా మీ పెదనాన్న కార్యక్రమానికి వచ్చావని. ఇప్పుడే నీ గురించి బయట ఎంతో కొంత పాజిటివ్ టాక్ స్టార్ట్ అయి ఉంటుంది. తొందరపడి నువ్వు కోపం చూపించకు బయటికి. పైగా అతను ఎవరు, స్వయానా సూర్యకి పిల్లనిచ్చిన మామ. నా మాట విని కొంచెంసేపు వాడిని భరించు, తప్పదు అని చూ అని చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తూ నవ్వుతూ చెప్పాడు శివుడు. వీరేంద్రను చూసి అక్కడ ఉన్న వాళ్ళు ఇష్టపడకపోవడంతో కాసింత దూరం మెయింటైన్ చేస్తున్నారు అందరూ. అందుకే వీరేంద్రకి చాలా దగ్గరగా ఎవరూ లేరు. కేవలం శివుడు ఒక పక్క, ఇంకో పక్క మన పానకాలరావు, అదేనండి మిస్టర్ పానక్. పైనుండి కాసింత దూరంలో జై చూస్తూ ఉన్నాడు అంతా. అంతే, వీరేంద్ర బ్యాక్ సైడ్ నుండి Jai keep keep rocking uncle అని ఒక మెసేజ్ సెండ్ చేశాడు మిస్టర్ పానక్కి. అది చూసుకుని ఓకే thank you అని రిప్లై ఇచ్చాడు mister Panak. Oh my goodness, you are so sweet person అని ఇంకా ఏదో ఇంగ్లీష్లో వీరేంద్రను చూసి అంటుంటే శివుడు ఇప్పుడు చూడన్నా ఎంత బాగా నిన్ను పొగుడుతున్నాడు, తనకి తెలుగు సరిగా రానందుకు ఏదేదో మాట్లాడాడు ఇంతవరకు, ఇప్పుడు ఇంగ్లీష్లో నిన్ను బాగా పొగుడుతున్నాడు అని నాకు అనిపిస్తుంది. అదేదో స్వీటు గుడ్డు అని అంటున్నాడు కదా అని వీరేంద్రతో. నిజమేరా, ఇప్పుడిప్పుడే నాకు కూడా అనిపిస్తుంది. పోనీలే, అసలే తెల్లదొర, తెలుగు ఎక్కడొస్తుంది అని నవ్వాడు మిస్టర్ పానక్ వైపు చూస్తున్న Virendra. Hey man, what's your name అని అడిగాడు మిస్టర్ పానక్. పేరు అడిగాడని అర్థమైన శివుడు, మా అన్న పేరు ఈరేంద్ర, కొంతమంది పేరు పలకడం అలానే ఉంటుందిలే వీరేంద్ర అనే పేరుకి అని చెప్పాడు.
ఈర్ ఇర్ ఎర్రి ఎర్రి no no I can't pronounce your name క్లారి correctly. Sorry mister Erri Erri, I am very impressed with your smile. I like your smile. Let's one short poem from my side for you అని తన గొంతు రాగంగా పాడడానికి సవరించుకొని, నీ కళ్ళు కాకులెత్తుకుపోను, నీ నాలుక నక్కలెత్తుకుపోను, ఎవరు నువ్వు, ఎవరు ఎవరు నువ్వు ఎవరు, ఊరికి పుట్టిన చీటవా లేదా పేడ పురుగువా, నీ పీక పిసిగి మరింత భోజనాలెట్టా, నిన్ను నా కాళ్ళ కిందేసి కసితీరా తొక్కనా అని పాడి పక్కనే ఉన్న వాటర్ బాటిల్ని గటగటా తాగేసి how is that, ఎలా ఉంది అని అంటాడు మిస్టర్ పానక్. అలా తను పాడిన పాటకి మాడిపోయి మాటలు రాకుండా ఉన్న వీరేంద్ర మొహం చూసి నవ్వుతూ, ఎస్ జై చెప్పాడు కదా నేను బాగా గౌరవిస్తే అతనికి మాటలు రాకుండా ఉంటాయని తన మనసులో అనుకుని, dad I fulfil your last wish అని చాలా హ్యాపీగా వీరేంద్రని చూస్తూ, I have some work, you carry on, bye mister Erri అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మిస్టర్ పానక్. పళ్ళు పటపటా కొరుకుతూ, అసలేమనుకుంటున్నాడు రా వాడు, నన్ను చంపి నా దినానికి ఊరంతా భోజనాలు పెడతాడా, పైగా ఏ కూరసి పెట్టాలని నన్నే అడుగుతున్నాడు అని కోపంతో శివుడు కంట్రోల్ చేస్తున్న విసు విసుక్కుంటూ గట్టిగా అరుస్తూ పైకి లేచాడు వీరేంద్ర. వీరేంద్ర అలా ఒక్కసారిగా లేచేసరికి అక్కడున్న వారికి ఏమీ అర్థం కాలేదు ఏం జరిగిందో అని. అక్కడ ఉన్న వాళ్ళలో ఒకతను, ఏమైంది వీరేంద్ర, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు అని అంటాడు. అప్పుడు కానీ తను ఏం చేశాడో అర్థం చేసుకున్న వీరేంద్ర, ఏం లేదు ఏం లేదు, విషయం కాస్త గట్టిగా చెప్పాల్సి వచ్చింది అని అంటాడు. కానీ ఇక్కడ ఎవరూ లేరు కదా, నువ్వు అంత గట్టిగా చెప్పాల్సిన అవసరం ఏముంది అని అంటారు అక్కడున్న వారిలో ఒకతను. ఇక్కడ కాదు, ఫోన్లో ఫోన్లో మాట్లాడుతున్నాను అంతే అని అంటే అక్కడి నుంచి వెళ్ళిపోయారు మిగతా వాళ్ళు. అక్కడ కార్యక్రమాలు జరిగిపోతున్నాయి. పైకి వచ్చిన మిస్టర్ పానక్ని చూసి జై చాలా హ్యాపీగా, మీరు వాడితో ఏం మాట్లాడారో మీనింగ్ తెలుసా అని అడిగాడు. తెలుసు, నాకు బాగా తెలుసు. నిన్న మన ఇంట్లో పనిచేసే రాధమ్మని అడిగాను వాడి గురించి, తిట్టింది బాగా. అవే మాటలు గుర్తుపెట్టుకొని ఈరోజు వాడు రాగానే ముందు అలా మాట్లాడాను. మీరు చెప్పకపోయినా వాడు ఎవరో నాకు తెలుసు జై, మనకి శేఖర్ బావ చెల్లి దూరం అవడానికి కారణం వాడే అని నాకు తెలుసు అని కొంచెం బాధగా జీరబోయిన గొంతుతో అంటారు మిస్టర్ పానక్. అయినా వాడికి ఎదురెళ్ళి నేనేం చేయలేను కదా, అందుకే కనీసం ఇలా అయినా వాడిని తిట్టే అవకాశం వచ్చింది కదా, అందుకే అలా అన్నాను వాడిని అని మిస్టర్ పానక్ అనగానే, ఎప్పుడూ జాలిగా ఉండే మీలో ఇంత బాధ ఉంటుందని నేను అనుకోలేదు అంకుల్ అని మిస్టర్ పానక్ని హగ్ చేసుకుంటాడు జై. కింద పిలుస్తున్నారు రమ్మని అని కబురు చేస్తే మీరు వెళ్ళండి అంకుల్, నేను తర్వాత వస్తాను అని అంటాడు జై. శేఖర్ రెడ్డి సుజాత గారుల పెద్ద కర్మ పూర్తయ్యాక హాల్లో కూర్చుని ఉంటాడు సూర్య.
ఇంకేంటి సూర్య, నువ్వు అనుకున్నట్టు విజయ్ ని విజయ్ని ఎమ్మెల్యే చేశావు, మరి నెక్స్ట్ ఏంటి, నువ్వేం చేయాలనుకుంటున్నావు? అంటే లండన్కి వస్తావా లేక ఇంకేదైనా నీ జాబ్ వాటి గురించి అడుగుతున్నాను అని అంటాడు జై. ఇంకేం అనుకోలేదు జై అని అంటాడు సూర్య. మేము ఇక్కడే కొన్నాళ్ళు ఉండాలనుకుంటున్నాం జై. సూర్యకి ఈ ఇంట్లో ఎన్నో విలువైన జ్ఞాపకాలు ఉంటాయి, అంతేకాదు నాకు కూడా ఇంట్లో ఎన్నో విలువైన అనుభూతులు ఉన్నాయి అని ప్రణవి పెళ్ళి అని ఇక్కడికి వచ్చిన తర్వాత పెళ్లి జరిగేంత వరకు అన్ని విషయాలు గుర్తుకు రాగానే ఎమోషనల్ అయింది. ప్రణవి అలా ఎమోషనల్ అయ్యేసరికి దగ్గరికి వచ్చారు మిస్టర్ పానక్ అండ్ మిస్సెస్ అవా. జై సూర్య బాధపడుతున్న ప్రణవికి సైడ్ హగ్ చేసుకుని ప్లీజ్ కామ్ డౌన్ ప్రణవి అని అంటుంటే జై చేతిలో ఉన్న ప్రజయ్ తన తల్లి చీర పట్టుకుని లాగుతూ ఉంటాడు. రా రా అని చేతులు ముందుకు చాచగానే ప్రణవి దగ్గరికి వెళ్ళిపోయాడు ప్రజయ్ గట్టిగా లావు నవ్వుతూ. ప్రజయ్ నవ్వుతుంటే నీ నవ్వుని చూస్తూ బ్రతికేయచ్చు అని అంటాడు జై. ఇలా ప్రజయ్ నవ్వులు చూసుకుంటూ ఉండేదనా లేక తమరి ప్రేమ విషయం మీ దేవేరికి చెప్పి ఇక్కడైనా తమరి ప్రేమ పట్టాలెక్కించే ప్రయత్నం చేసేదేమైనా ఉందా అని అంటాడు సూర్య. జైకి ఎవరినైనా ఇరగదీసే ఇరగదీసి రమ్మంటే ఈజీగా చేస్తాడు, కానీ ఒక ఆడపిల్లకి తన ప్రేమ విషయం చెప్పలేకపోతున్నాడని నవ్వుతూ అంటుంది ప్రణవి. ఏంటి ప్రణవి, నువ్వు కూడా నన్ను టీచ్ చేస్తున్నావా? ఇలా అయితే నేను హర్ట్ అవుతాను, నీతో కటీఫ్, ఇక్కడ నుండి నేను నీ పార్టీ కాదు వీడు పార్టీ అని ప్రజయ్ని తీసుకుంటాడు ప్రణవి దగ్గర నుండి. ఇప్పటికే చాలా లేట్ అయింది జై, ఇకనైనా నీ ప్రేమ విషయం పల్లవికి చెప్పు. అంతేకాదు నువ్వు ముందు మీ ఇంటికి వెళ్ళాలి. ఇప్పటికే రెండుసార్లు నువ్వు ఇండియాకి వచ్చి మీ ఇంటికి వెళ్లకుండా ఉన్నావు. ఇలా నువ్వు ఇండియాకి వచ్చి ఇంటికి రాలేదని తెలిస్తే చాలా బాధపడతారు మీ పేరెంట్స్ అని అంటాడు సూర్య. అవును సూర్య నిజమే, సరే నేను వెళ్తాను, ఆందివే ఆందివేనే కదా పల్లవిని కూడా చూసి వెళ్తాను అని ప్రజయ్ని చూసి నువ్వు కూడా రారా నాతో పాటు, ఇక్కడుండి ఏం చేస్తావు, అక్కడ కూడా నీకు ఒక నానమ్మ తాతయ్య ఉన్నారు, వెళ్దామా మనిద్దరం అని అంటాడు జై. జై మాటలకి ప్రజయ్ నవ్వుతాడు. వాడికి ఏం అర్థమైందో మరి. బాగుంది, ఎవరైనా ప్రేమించిన అమ్మాయికి ప్రపోజ్ చేయడానికి వెళ్తూ వెళ్తూ ఏ పువ్వులో గిఫ్టో తీసుకుని వెళ్తారు, నీలా పిల్లాని కాదు అని అంటుంది ప్రణవి. ఏం అలా తీసుకెళ్ళకూడదని రూల్ ఏమైనా ఉందా అని అంటాడు జై. అలా రూల్ ఏం లేదు, కానీ నువ్వు ఈ పిల్లాడితో పాటు పల్లవి దగ్గరికి వెళ్తే నువ్వు ప్రపోజ్ చేయడానికి వెళ్ళినట్లుండదు, అది తప్ప వేరే వేరేవి అర్థమవుతాయి పల్లవికి. వీటిని ఇంకోసారి తీసుకెళ్దు, కానీ ఇప్పటికి మాత్రం నువ్వు పల్లవి దగ్గరికి వెళ్ళి నీ ప్రేమ విషయం చెప్పు, మళ్ళీ దూరం నుండి చూసి రావద్దు అని గట్టిగా చెప్పేసింది ప్రణవి. తమరి ఆజ్ఞ ప్రకారం మా కర్తవ్యం నిర్వర్తించాలని అనుకుంటున్నాను అని అంటాడు జై నవ్వుతూ. అది ఇలా ఉండాలి, వీలైతే నాలుగు సినిమా డైలాగులు ప్రాక్టీస్ చేసి వెళ్ళు పల్లవి దగ్గరికి అని అంటుంది ప్రణవి. ప్రణవి జైకి చెప్పే జాగ్రత్తలు విని నవ్వుకుంటారు మిగతా అందరూ. అంతలోనే మిస్టర్ పానక్, మేం కూడా లండన్కి వెళ్ళిపోతున్నాం సూర్య, రెండు రోజుల్లో టికెట్స్ బుక్ చేశాం అని అంటారు. జై మరి నీ ప్లాన్ ఏంటి అని మిస్టర్ పానక్ అడిగితే, ఫస్ట్ పల్లవి దగ్గరికి వెళ్ళి నా లవ్ మ్యాటర్ పోస్ట్ చేయాలి, నెక్స్ట్ మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాలి, ఇంకా మా ప్రాజెక్ట్ సక్సెస్ అయింది కనుక ఇండియాలో మాకు నచ్చిన ప్లేస్లో బిజినెస్ స్టార్ట్ చేయాలి, అందులో మా హెడ్ ఆఫీస్ వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి, ఇన్నున్నాయి అంకుల్, వీటినన్నిటినీ స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వాలి అని అంటాడు జై.
I miss all all of you. Surya, Pranavi ఇక్కడే ఉంటారు. నువ్వు కూడా ఇక్కడే సెటిల్ అవుతున్నావు. లండన్లో ఇల్లు కామ్ అయిపోతుంది. నా తెలుగుతో నేను ఎవరితో మాట్లాడలేను అని అంటాడు కొంచెం బాధగా మిస్టర్ పానక్. అలా మిస్టర్ పానక్ అనగానే కొంచెం అందరూ డల్ అవుతారు. వెంటనే పానక్ వైపు చూస్తూ, మిస్సెస్ అవా నాకు తెలుగు నేర్పించు అని అతి కష్టంగా అంటారు. అందరూ ఆ మాట వినగానే నవ్వుతూ ఆల్ the best అని అంటారు mister Panak and Missus అవా వైపు చూస్తూ. ఆ రోజు అలా అందరి నవ్వుల మధ్య గడిచిపోయింది. అలా Jai, Surya, Pranavi, Prajay, mister and Panak, Missus Panak అందరూ సంతోషంగా నవ్వుకున్న ఆఖరి రోజు అదేనని ఆ క్షణంలో అక్కడున్న ఏ వర్కర్కి కూడా తెలియదు. ఆ మరుసటి రోజే జై వెళ్ళాడు రామాపురం నుండి. దారిలోనే కనుక ముందు పల్లవి దగ్గరికి వెళ్ళాలని అనిపించింది. అందుకే పల్లవి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు జై. బయట నుండి చూస్తుంటే లాక్ వేస్తుంది. బయటికి వెళ్ళారో ఏమోనని కాసేపు అక్కడ కాస్త దూరంగా వెయిట్ చేశాడు జై. అలా ఎంతసేపు ఉన్నా కూడా ఇంకా రాలేదని ఎక్కడికి వెళ్ళుంటారని చుట్టూ చూశాడు. అక్కడే పక్కింట్లో నుండి ఒకతను బయటికి వస్తుంటే జై అతని దగ్గరికి వెళ్ళి, ఈ ఇంట్లో శ్రీనివాస్ గారు ఉంటారు కదా, వాళ్ళు ఏదైనా ఊరికి వెళ్ళారా, చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నాను అని అంటాడు జై. మీరు అని జైని చూస్తూ అతను అడిగితే, నేను శ్రీనివాస్ గారి దూర బంధువు, ఆ విషయం నాకు ఈ మధ్య తెలిసింది, ఈ ఊర్లో పనుండి వచ్చాను, ఒకసారి కలిసి వెళ్దామని అంటాడు జై. ఓ, ఇంతకీ మీకు అసలు విషయం తెలియదనుకుంటా అని అంటాడు ఆ పక్కింటి అతను. ఏ విషయం గురించి అని అడిగాడు జై. అప్పుడు అతను చెప్పాడు, వీరేంద్ర పల్లవిని శ్రీనివాస్ రాగిణి గారిని బలవంతంగా వాడింటికి తీసుకెళ్లడం నుండి శ్రీనివాస్ గారి రాగిణి గారు చనిపోవడం వరకు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.